యేసే రక్షకుడు యూట్యూబ్ ఛానల్ వీక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. ఈరోజు మన అంశము ఆశతో ఎదురు చూచుట. పరిశుద్ధ గ్రంథములోని లూకా సువార్త 2వ అధ్యాయం 25వ వచనం నుండి మనం గమనిస్తే, యెరూషలేమునందు సుమెయోను అను ఒక మనుష్యుడు ఉండెను. అతడు నీతిమంతుడును భక్తిపరుడునై ఉండి ఇజ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడు. పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను. అతడు ప్రభువు యొక్క క్రీస్తును చూడక మునుపు మరణము పొందడని అతనికి పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడి ఉండెను. ఆత్మవశుడై అతడు దేవాలయంలోకి వచ్చెను. అంతటా ధర్మశాస్త్ర పద్ధతి చొప్పున ఆయన విషయమై జరిగించుటకు తల్లిదండ్రులు శిశువైన యేసును దేవాలయంలోకి తీసుకొని వచ్చినప్పుడు అతడు తన చేతులలో ఆయనను ఎత్తుకొని దేవుణ్ణి స్తుతించుచు ఇట్లనెను, నాదా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముతో నీ దాసుని పోనిచ్చుచున్నావు. అన్యజనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను, నీ ప్రజలైన ఇజ్రాయేలుకు మహిమగాను నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను కన్నులారా చూచితిని. యోసేపును ఆయన తల్లియు ఆయనను గూర్చి చెప్పబడిన మాటలను విని ఆశ్చర్యపడిరి. సుమెయోను వారిని దీవించి, ఇదిగో అనేక హృదయాలోచనలు బయలుపడినట్లు ఇజ్రాయేలులో అనేకులు పడుటకును తిరిగి లేచుటకును వివాదాస్పదమైన గుర్తుగా ఈయన నియమింపబడి ఉన్నాడు. ఇక్కడ మనం సుమెయోను అనే వ్యక్తిని చూస్తూ ఉన్నాం. అతడు నీతిమంతుడు మరియు భక్తిపరుడై ఉన్నాడు. అలాగే అతడు వృద్ధుడు. సుమారుగా అతనికి 80 సంవత్సరాలు ఉండవచ్చు. అతడు మరణము చూడకముందు దేవుడు అతడికి క్రీస్తును చూపిస్తాడని విశ్వసిస్తూ ఉన్నాడు. అలాగే అతనితో పాటు అక్కడ ప్రవక్తని అయినటువంటి అన్నా కూడా అక్కడే ఉంది. అలాగే బాప్తిస్మం ఇచ్చు యోహాను, యోసేపు మరియు ఇంకా అనేక మంది అక్కడ ఉన్నారు. అలాగే మనం అక్కడ గమనిస్తే సుమెయోనుతో దూత ఇలా చెప్తూ ఉన్నాడు, సుమెయోను, నీవు క్రీస్తును చూడకముందు మరణము పొందవని. అంటే ఒక నిరీక్షణ కలిగి జీవిస్తున్నటువంటి వ్యక్తిగా కూడా మనకి ఇప్పుడు సుమెయోను కనబడుతూ ఉన్నాడు. ఇక్కడ మనం గమనించినట్లయితే యోసేపు మరియలు ఇద్దరు కూడా ప్రభు అయిన యేసుక్రీస్తును, అనగా బాలుడుగా 8వ రోజు బిడ్డగా ఉన్నటువంటి యేసుక్రీస్తును పొత్తిగుడ్డలలో చుట్టుకొని దేవాలయంలోకి వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే అక్కడ సుమెయోను ఒక గదిలో గ్రంథపు చుట్టలు చుట్టుకుంటూ దేవాలయంలో గడుపుతూ ఉన్నాడు. ఇలాగా యోసేపు మరియలు ఇద్దరు వెళ్ళి అక్కడ అనేక మంది ధర్మశాస్త్రము చొప్పున జరిగించడానికి వరుసలు వరుసలుగా నిలబడి ఉన్నారు. అందరూ కూడా మరియా యోసేపు వైపు చూస్తూ ఉన్నారు. ఈమె చాలా బీదరాలుగా కనబడుతూ ఉంది. అలాగే ఆ పరిశుద్ధాత్మ అయితే సుమెయోనికి ఇదిగో నువ్వు క్రీస్తును చూడకముందు మరణం పొందవని చెప్పిందో, అదే పరిశుద్ధాత్మ గ్రంథపు చుట్టలు చుడుతున్నటువంటి సుమెయోను ఉన్న గదిలోకి వెళ్ళి, ఇదిగో నువ్వు నిరీక్షిస్తున్నటువంటి, నీవు ఎదురు చూస్తున్నటువంటి క్రీస్తును నువ్వు చూడబోతున్నావని అతనికి ప్రేరేపణ కలిగించినప్పుడు ఆయన ఆ గ్రంథపు చుట్టలను పక్కన పెట్టి ఆయన ఉన్న గదిలో నుంచి ఆయన లేచి నడవడం ప్రారంభించాడు. అలాగ నడుచుకుంటూ అక్కడ వరుసలు కనబడుతూ ఉన్నాయి. ప్రతి వరుసలో ఆయన చూస్తూ వెళ్తున్నాడు క్రీస్తు ఎక్కడున్నాడని. క్రీస్తుని నేను చూడాలనే ఆశతో ఆయన వెతుకుతూ ఉన్నాడు. చివరిగా ఆ బీద మహిళ అయినటువంటి మరియ దగ్గరికి వెళ్ళి నేరుగా పొత్తిగుడ్డలలో చుట్టబడినటువంటి యేసుక్రీస్తుని ఎత్తుకుని కన్నీళ్లు విడిచాడు. కన్నీళ్లు విడుస్తూ ఇలా అంటూ ఉన్నాడు, నాదా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముతో నీ దాసుని పోనిచ్చుచున్నావు, నీ రక్షణ నేను కన్నులారా చూచితిని. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు సుమెయోనికి వాగ్దానం చేశాడు, యేసుక్రీస్తును నువ్వు చూస్తావు, ధర్మశాస్త్రము చొప్పున నువ్వు జరిగిస్తావు అని వాగ్దానం చేశాడు. నువ్వు మరణం పొందవని వాగ్దానం చేశాడు. వాగ్దానానికి కట్టుబడినటువంటి సుమెయోను నిరీక్షణతో ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆశ కలిగి ఉన్నాడు. క్రీస్తుని నేను చూస్తానని ఆశ కలిగి ఉన్నాడు, నిరీక్షణ కలిగి ఉన్నాడు. చాలామంది అతను వృద్ధుడైపోయాడు, అతను అలాగా ఉండిపోయాడు, ఆ దేవాలయంలో ఉండిపోయాడు, అతను ఒక నిరీక్షణ కలిగి ఉన్నటువంటి అతన్ని ఎంతోమంది అవహేళన చేసి ఉంటారు. జ్ఞానం లేని వాడిగా అతన్ని చూస్తుంటారు, జ్ఞానహీనుడిగా అతన్ని పోల్చుంటారు. కానీ దేవుడు పరిశుద్ధాత్మే అతను చెప్పినటువంటి విషయాన్ని బట్టి అతను ఒక విశ్వాసాన్ని కలిగి ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఆశతో నిరీక్షణతో కలిగి అతను ఎదురు చూస్తూ క్రీస్తును కలుసుకోబోతున్నానని అతను జీవిస్తున్నట్ల జీవితాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ రోజుల్లో కూడా మనం దేవుని కొరకు సిద్ధపడి మరి క్రీస్తును ఎరిగినటువంటి మనం, పాపములు కడుక్కున్నటువంటి మనం, పరిశుద్ధులుగా చేయబడినటువంటి మనం, రక్తంలో కడగబడినటువంటి మనం, మన నిరీక్షణ రెండవ రాకడై ఉన్నది. మొదటి రాకడ ముగిసింది, రెండో రాకడ కొరకైన నిరీక్షణ.
ఆ నిరీక్షణ ప్రతి క్రైస్తవుడికి అవసరమై ఉన్నది. దేవుని కొరకు కనిపెట్టుకొని ఉంటూ, దేవుడిచ్చిన ఆజ్ఞలను మనం నిరంతరం పాటిస్తూ, దేవుని యందు భయభక్తులు కలిగి నీతిమంతులుగా జీవించాల్సిన జీవితాన్ని మనం జీవించాల్సిన అవసరం ఉన్నది. నిజమే కదా, దేవుడు ఒక వాగ్దానాన్ని ఇస్తే ఖచ్చితంగా దానిని నెరవేరుస్తాడు. సుమెయోను ఎడల మనం దాన్ని చూస్తూ ఉన్నాం. వాగ్దానాన్ని ఇచ్చిన దేవుడు అతన్ని సంతోషపరిచాడు. ఇప్పుడు నేను సమాధానముతో పోతున్నాను, పోనిచ్చుచున్నావు అని కూడా అంటూ ఉన్నాడు. నీ రక్షణ నేను కన్నులారా చూశానని. దేవునికి మహిమ కలుగునుగాక. ఎంత అద్భుతమైన నిరీక్షణ కదా, ఎంత ఆశతో ఎదురు చూచాడు కదా. కాబట్టి మనం కూడా, క్రైస్తవులుగా ఉన్న మనం కూడా దేవుని కొరకైన నిరీక్షణ, రెండవ రాకడ, దాని కొరకు మనందరం కూడా ఆశతో ఎదురు చూద్దాం. అందరికీ praise the Lord. God bless you all.